Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా విడుదలవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ కార్డులు అనేది కూడా కలిగి ఉండాలని, ఈ కార్డులు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడతగా డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాలలో జమ అవుతాయని, లేకపోతే ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం రైతులకు తేల్చి చెప్పింది. పూర్తి వివరాలు కూడా మీకు ఈ వీడియోలో కూడా తెలియజేస్తాను. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడత నిధులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు, అదేవిధంగా ఖచ్చితంగా డబ్బులు జమ కావాలనుకునేవారు ఈ కార్డులు అనేది కూడా కలిగి ఉండాలి. మొదటగా అయితే ఆధార్ కార్డు అనేది కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే పిఎం కిసాన్ డబ్బులు అందజేస్తారు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రూఫ్గా ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి రైతును కూడా రేషన్ కార్డు అడుగుతున్నారు. రేషన్ కార్డు అనేది కూడా కంపల్సరీ మీ దగ్గర పెట్టుకోండి. ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. Thank you for watching.